పౌలు తిమోతికి రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయం 16వ వచనం లేదా చివరి వచనం
నిన్ను గూర్చియు నీ బోధను గూర్చియు జాగ్రత్త కలిగి ఉండుము, వీటిలో నిలకడగా ఉండుము.
అది.
నీవిలాగు చేసి నిన్నును నీ బోధ వినిన వారిని రక్షించుకొందువు.
పౌలు గారు తేటగా మాట్లాడుతూ నిన్ను గూర్చి నీ బోధను గూర్చి జాగ్రత్త, ఇలాగు చేస్తే నిన్ను నీవు రక్షించుకోగలవు, నీ బోధ విన్న వారిని కూడా రక్షించుకోగలవు అన్నాడు. బోధ జాగ్రత్త అనే ఒక మాట ఈ పూట మనం తీసుకోవాలని నేను ఆశపడుతున్నాను. ఎందుకంటే నా మాట వినండి, ఇది తింటే చచ్చిపోతావు అనేది ఖచ్చితమైన బోధ, ఏమవ్వదు అనేది అబద్ధ బోధ. కానీ చెవికి సౌకర్యంగా ఉండే మాట ఏంటి? మరేం పర్లేదు, ఏం కాదు అన్నమాట ఎవరికైనా మంచిగా అనిపిస్తుంది. ఏదన్నా ప్రమాదం వస్తుందనో ఏదన్నా ఇబ్బంది వస్తుందనో మనం టెన్షన్ పడుతుంటే ఎవరైనా వచ్చి ఏం కాదులేమ్మా అంటే మనకు సంతోషం అనిపిస్తుంది. చచ్చిపోతావు అన్నమాట ఎవరికి ఇష్టంగా ఉండదు, కష్టంగా అనిపిస్తుంది. ఇప్పుడు ఏం చేద్దాం? మనకు సౌకర్యంగా ఉండేదాన్ని ఇష్టపడదామా, కఠినంగా ఉండేదాన్ని ఇష్టపడదామా? ఆ పండు తింటే చచ్చిపోతావు అనే మాట ఏమంత హాయిగా ఉండకపోవచ్చును. ఏం కాదు, నీకేమవుతావు, పైగా దేవతలు అవుతారు, తెలివితేటలు వస్తాయి అంటే ఎంతో ఆకర్షణీయంగా ఉంది. కానీ ఫలితం ఏంటి? ఆ కఠినమైన బోధలో ఉన్నంతసేపు మహిమలో ఉన్నారు. ఈ కఠినమైన బోధకి కొంచెం డైల్యూట్ చేసిన రాజీ పడిపోయిన బోధకి ఎంత వ్యత్యాసం ఉందో మీరు ఆలోచించండి. ఏయ్, తింటే చచ్చిపోతావు అన్న బోధలో ఉన్నంతసేపు బ్రహ్మాండంగా బతుకున్నారు మహిమలో. పర్లేదులే అన్న కాసేపు చచ్చిపోయారు. ఏదుల నుంచి వెళ్ళగొట్టబడ్డారు, దేవునితో సహవాసం పోయింది, గచ్చ పొదలు, ముండ్ల పొదలు, ప్రసవ వేదన, అసలు అష్ట దరిద్రాలు, పంచ మహాపాతకాలు, మానవ జీవితానికి దఖలు పడ్డ దరిద్రమంతా కూడా పర్లేదులే అనుకున్నాకే దేవుని ప్రణాళిక ప్రకారం, దేవుని చిత్త ప్రకారం, దేవుని సమయములో, దేవుని వలన ఆశీర్వదింపబడే ఒక ఏర్పాటు యాకోబు కొరకు దేవుడు చేశాడు. అవంతా ఎట్ట జరగదు, ఎప్పుడు జరగదు, ఎదుకొచ్చి మానవ ప్రయత్నం మనం కూడా చేయాలి కదని చెప్పేసి పేరు మార్చి, వేషం మార్చి, అబద్ధాలు చెప్పి ఎట్టకట్ట ఆశీర్వాదాలు లాగేసుకున్నాం అనుకున్న మరుక్షణం నుంచే అతని జీవితంలో తరం పట్టడం, శ్రమ, కష్టం, మరణం, అన్ని రకాల బాధలు వచ్చేసాయి. కమ్మగా వంటగదిలో అమ్మకి చేరికగా ఉండి మంచి మంచి పదార్థాలు వండుకుని దశాక బతికే లైఫ్, చీకు చింతలేని లైఫ్, అడుగు పెట్టుకుని పారిపోయి పాలేరుగా మారిపోయి నిద్రలేని సంవత్సరాలు గడిపి ఏంటి శాపకరమైన పరిస్థితి అని అడిగితే ఆశీర్వాదం కొట్టేశాక వచ్చిన దరిద్రం అది.
నేను ఆశీర్వదింపబడ్డాను అన్న మరుక్షణం నుంచి నిద్ర లేదు మనిషికి. అసలు బ్రతుకుతాను అన్న ధైర్యం లేదు. ఎంత కష్టపడ్డా లాభం లేదు. కనీసం కష్టానికి తగిన వేతనం లేదు. పైపెచ్చు మోసం, నిద్రలేని రాత్రులు. దాని పేరు ఆశీర్వాదం అంటే అట్టుంటుంది ఆశీర్వాదం. What you feel is not important, what he said is very important. నీకేమనిపించుచున్నోదన్నది ఎప్పటికీ ముఖ్యం కాదు, ఆయన ఏం చెప్పాడన్నదే ముఖ్యం. అంచేత బోధ అనే దాని మీద దృష్టి పెట్టాల్సి వస్తుంది. మనం ఏం ఫీల్ అయ్యామో బైబిల్ చదువుతుంటే బాయ్ భలే ఉంది కదా అని చెప్పకూడదు. ఏం చెప్పమని నీకు చెప్పాడో అది చెప్పాలి. ఇబ్బంది అక్కడ వస్తుంది, ఇబ్బంది అక్కడ వస్తుంది. 12 మంది వేగులు వారిగా పంపితే అందులో 10 మంది ఓరు బాబు చచ్చిపోతాం, అక్కడ చాలా డేంజర్ రా బాబు, బాబు ఇంకేం లేదు అసలు తిని పడేస్తారు మనల్ని అన్నారు. ఒక ఇద్దరు మాత్రం ఏం పర్లేదు మనం వెళ్తామన్నారు. 10 మంది చెప్పిన అబద్ధమే జనాలకి ఎక్కువ అనిపించింది. 12 మందిలో 10 మంది అబద్ధమే చెప్పారు. అందుకని వాళ్ళు వాగ్దాన దేశానికి వెళ్ళే అద్భుతమైన అవకాశాన్ని చేజార్చుకున్న దౌర్భాగ్యం తగలపడింది. పదే పదే మీ దృష్టికి తీసుకొస్తున్న విషయం ఏమిటంటే, తప్పుడు సమాచారం, అబద్ధ బోధ వలనే జనులు నశించిపోయారు. మరి నూతన నిబంధన సంఘములో కడవరి కాలములో కూడా జనాలు మన చేతికి అప్పగించబడ్డ సంఘాన్ని నశింపచేసిన బోధే, రక్షించుకున్న బోధే. నీ బోధ ద్వారానే వారిని నాశనం చేసేసే ప్రమాదం ఉంది, రక్షించుకునే అవకాశం ఉంది. కాబట్టి మన చేతికి దేవుడు అప్పగించిన వారిని రక్షించుకునే ఒక బోధ మనకు. ఒక సూటి ప్రశ్న మిమ్మల్ని అడగనివ్వండి, నీ బోధ ఏది? నీ బోధ ఏది? నాది పెంతెకోస్తు బోధ, నాది సిఎస్ఐ బోధ, నాది బ్యాప్టిస్ట్ బోధ, నాది హెబ్రోను బోధ, నాది క్రీస్తు సంఘం బోధ, నాది అడ్వెంటిస్టు బోధ. ఇది చాలేదని నాది బ్రెన్హాం బోధ, నాది మార్మోను బోధ. ఎన్నున్నాయి నాయన? నీ బోధ ఏది అనే ప్రశ్నకు నీ దగ్గర నీ బోధ ఏది? రక్షించుకునే బోధ, చంపేసే బోధ, కఠినంగా ఉన్న బోధ, తీయగా ఉన్న బోధ, హెచ్చరిక చేస్తున్న బోధ, ఏమారుస్తున్న బోధ, వినువారికి రక్షణ కలిగించు బోధ, లేకపోతే ఉప్పొంగజేసే బోధ, నిత్య మహిమకు పెంచే బోధ, లేక ఆనందం కలిగించే జ్ఞానాన్ని పంచే బోధ. నీ బోధ ఏంటి? ఈ అత్యవసరమైనటువంటి ప్రశ్న జవాబులు చెప్పగలిగిన స్థాయిలో మనందరికీ ఉండాలి. ఇప్పుడు అన్ని విషయాల్లో మన మాదిరి ఎవరనుకున్నాము కాబట్టి యేసయ్య బోధ ఏమిటి? ఒక రెండు వచనాలు బైబిల్లో మనం చదువుదాం. యోహాను సువార్త 12వ అధ్యాయం 49వ వచనం చదువుతారా?
ఏలయనగా నా అంతటా నేనే మాట్లాడలేదు, నేను ఏమనవలెనో ఏమి మాటలాడవలెనో దానిని గూర్చి నన్ను పంపిన తండ్రియే నాకు ఆజ్ఞ ఇచ్చి ఉన్నాడు.
స్తోత్రం చెప్పండి ఒకసారి. ఇది ఎవరు చెప్పారు సార్ ఈ మాట? అమ్మా చెప్పండి. స్వయంగా యేసు చెప్పాడు. ఎందుకంటే శాస్త్రులు, పరిసయ్యులు, ధర్మశాస్త్రోపదేశకులు, ఉద్దండ పిండ బోధకులందరూ కూడా వచ్చి ఏం మాట్లాడుతున్నావయ్యా, ఏం నువ్వు చెప్పేదేంటి, మేము ఫస్ట్ నుంచి విన్నదేంటి, మేము పాటించేదేంటి, ఇప్పుడు నువ్వు చెప్పేదేంటి, ఏం అర్థం పర్థం లేకుండా మాట్లాడతావు, కొత్త కొత్త బోధలు చేస్తున్నావు నువ్వు అని యేసు ప్రభు వారికి అడ్డం తిరిగారు. వాళ్ళ బోధ మీద ఎంత పట్టుందంటే, ఒకడు స్వస్థపడి మంచం ఎత్తుకున్నాడంటే నెత్తి మీదకి, అరే కాళ్ళు చేతులు లేనివాడు, 38 ఏండ్లుగా పడి ఉన్నవాడు ఎలా నడుస్తున్నాడు, మంచం ఎలా మోస్తున్నాడు, ఎంత అద్భుతం కదా అన్న ఆలోచన కూడా రానియకుండా, ఇది శనివారం కదా, మంచం ఎత్తకూడదు కదా అన్న పాయింట్ మీద చంపేతకు రెడీ అయిపోయారు వాళ్ళు. ఇది విశ్రాంతి దినము కదా, నీ పరుపు ఎత్తుకున్న తగదే, ముందు కింద పెట్టు. ఓరు అసలు శనివారం మీద మంగళవారం మీద నాకేం తెలుసురా, 38 ఏళ్ళ బట్టి మంచాన్ని పడున్నాను, ఈ సోకాలు శనివారం పూట ఒక్కటి రాలేదు అప్పుడు నా దగ్గరికి. ఇన్నేళ్ళు సావు బతుకులు ఉంటే ఆయన ఎవరో మహానుభావుడు, ఆయన యేసు ప్రభువుని కూడా తెలియదు అడిగప్పటికి. ఎవరో మహానుభావుడు వచ్చి నన్ను స్వస్థపరిచి నీ పరుపు ఎత్తుకున్నాడు అన్నాడు. నన్ను బాగు చేసిన మాట వింటాను కానీ మీ మతం నాకు వద్దురని ఆడు అడ్డం తిరిగాడు. పోనీ రేపు రేపు ఎత్తుకుంది కానీ లేరా ఇవాళకి దించరా అంటాడు ఆడు. వాళ్ళ ప్రాబ్లం వల్ల ఆడు మంచం మోయటం కాదు, శనివారం మోయటం, అది విశ్రాంతి దినం, పరుపు ఎత్తుకున్నదగదే. కనుక దేవుని బిడ్డలారా, శనివారం పూట ఆకలేసి పొయ్యి కిందకి ఏమీ లేక 2 పొరలు ఏరుకొచ్చాడు ఒకడు. చూశారు, మోషే గారికి చెప్పారు, అయ్యాడు పొరలు వెళ్తున్నారంటే తీసడమన్నాడు. ఎరా అంటే అవునన్నాడు. ఈ ఆకలి తట్టుకోలేకపోయినా రెండు చిన్న పొలలు తెచ్చానంటే ఏదైనా బరువు మోసామంటే మోసేవారు, రాళ్లతో కూడా చంపించారండి. అది ఇంకేదో పాపం ఆకలికి తట్టుకోలేక యాక్చువల్గా ఏంటంటే శుక్రవారం పూట తెచ్చి రెడీ పెట్టుకోవాలా. వాడు సిద్ధపాటు ఏ రకం కదా, అప్పటికప్పుడు రోడ్డేక రకం వాడు చచ్చిపోయాడు. బిడ్డలారా, నేను ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే వాక్యంలో ధర్మశాస్త్రంలో అంత పట్టు ఉంటుంది, వాళ్ళకి అంత పట్టింపు ఉంటుంది. నువ్వేం మాట్లాడుతున్నావయ్యా, నువ్వు చెప్పేది అసలు అర్థం పర్థం ఉందా, ఏం మేము విన్నదేంటి, పాటించి నువ్వు చెప్పేదేంటి అని వాళ్ళు ఉగ్రులైపోతే యేసు దానికి ప్రత్యుత్తరంగా చెప్పిన మాట ఏముంటది? ఓరు బాబు, ఎన్ని నా మాటలు కాదురా బాబు, అసలు నాకు సంబంధం లేదు, ఇది ఏ ఏ మాటలు చెప్పవలనని ఆయన అనగా నా తండ్రి ఆజ్ఞాపించాడో అయ్యే చెబుతున్నాను, నాకు సంబంధం లేదు. నీ బోధ గురించి రేపు పొద్దున్న ఎవడైనా ఏంట్రా నువ్వు చెప్పేదంటే అద్దము నీకు ఉండాలిగా. నా మాట కాదు ఇది, నా తెలివి కాదు, నా జ్ఞానం కాదు, మా మతం కాదు, డినామినేషన్ కాదు, సిద్ధాంతం కాదు, ప్రభువు చెప్పిన మాట చెప్తున్నాను అనే పాటు ఉండాలిగా మన దగ్గర. అందుకనే దేవుని వాక్యంలో ఒక హెచ్చరికలా దీన్ని మనం తీసుకుంది. నీ బోధ ఏంటి అసలు? స్వయంగా యేసుక్రీస్తు ప్రభు వారు చెప్తున్నారు.
ఒరి మాటలు నాయి కాదురా బాబు, అసలు నాకు సంబంధం లేదు, నేను ప్రిపేర్ అయింది, ప్లాన్ చేసింది కాదు ఇది. ఏ ఏ మాటలు చెప్పమని నా తండ్రి ఆజ్ఞాపించాడో అయ్యే చెప్తున్నాను అన్నాడంట.
అంటే యేసు చెప్పినవన్నీ
తండ్రి ఆజ్ఞలు.
లేవీ కుమారులట తమకు ఆజ్ఞాపింపని వేరొక
అగ్ని తెచ్చేశారంట.
తీర్చని వాళ్ళ ప్రసంగం కుమ్మేశాను. నిజమే,
అది ఆజ్ఞాపించిన అగ్నేనా వేరొక అగ్ని?
బాగుంటుందని, సందర్భాన్ని గిట్టుబాటు అయిద్దని, కొంచెం చేపు కలిసి వస్తుందని, ఎట్టయితేనే గల్లా పెట్టి నిండుద్దని, ఎట్టయితేనే కొంచెం ఆస్తులు పెంచుకోవచ్చని, ఎట్టయితే మనోళ్ళందరూ మనకు కలుస్తారని ఏ ప్లాన్ మీద చెప్పావు? దేవుని వాక్యం తేటగా నీతో మాట్లాడుతుంది ఈ పూట. నేను చెప్పే ప్రతి మాట తండ్రి నాకు ఆజ్ఞాపించిందే, సొంతంగా ఏం చెప్పట్లేదు అన్నాడు. నా అంతట నేనే ఏమీ చేయక
చేయక తండ్రి నాకు నేర్పినట్టు,
తండ్రి నాకు నేర్పినట్లు. ఆ పదం పట్టుకోండి, ఈ సంగతులు నేను మాటలాడుచున్నాను.
ఈ సంగతులు.
అంతేనా? అంటే నేను మాటలాడేవి నాకు తండ్రి నేర్పాడు. ఇందాకేమన్నాడు? తండ్రి నాకు ఆజ్ఞాపించాడు. ఇప్పుడు ఏమంటున్నాడు అంటే, దేవుని బిడ్డలారా, ఈ బోధ వినండి, రెండు పదాలు. ఈ బోధ మనము పొందాలి, రెండు మనము నేర్చుకోవాలి. ఈ రెండు పదాలు సరిగ్గా మనకు వంట పట్టాల. ఈ ఆజ్ఞలు మనము పొందాలి, ఈ బోధ మనము నేర్చుకోవాలి. ఇది స్వయంగా యేసుక్రీస్తు ప్రభు వారి అనుభవం, వారిచ్చిన సాక్ష్యం ఇది. నువ్వు నేనేదో ప్లాన్ చేసుకోవడానికి మరి మేమందరం కూడా థియలాజియన్స్ అందరం కూర్చొని ఆలోచించి మరి కొంత కోర్సు మేము ఫైనల్ చేసామండి, కొంత కరికులం అంతా మేము ప్రిపేర్ చేసామండి, ఇదంతా కూడా మనం చెప్తే బాగుంటుందండి. బాగానే ఉంటుంది, అది ఆయన ఆజ్ఞాపించిందో కాదో చూసుకోవాలి కదా. యేసుక్రీస్తు ప్రభు అంటాడు, నా తండ్రి ఆజ్ఞాపించిందే నేను చెప్పానని. ఏమండి, నా తండ్రి నాకు నేర్పించిందే మాట్లాడాను అని గుండె మీద చేపెట్టుకొని చెప్పండి అయ్యగారులు అందరూ.
నాకు ఇయ్యబడిన ఉపదేశమే, నాకు నేర్పించబడ్డ ఉపదేశమే నేను చెబుతున్నాను అనే ఒప్పుకోలు నీ దగ్గర ఉంటుందా? మాకేం చెప్పారు, మాకేం మేము ఏదో అట్ట కష్టపడి వచ్చాం తప్ప. According to theology, according to that commentary, డబ్బులు ఇచ్చి సర్టిఫికెట్లు కొనుక్కున్నప్పుడు మాత్రం ఆయన కళ్ళు తిరుగుతారు. ఇప్పుడు రాజశేఖర్ రాజశేఖర్ అంట, ప్రేమ కట్టించుకుంటాకి కావాలా? దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఏమి లేదులే, నాకు ఏమంటే నాకు ఇలా అందుకంటే చెప్తున్నా. దేవునికి స్తోత్రం. అందరికి ఇస్తున్నామంటగా నాకు కూడా టీ అయ్యా 3000 4000 5000 10,000 ఇస్తానన్నాను.
అసలు నీకు లేదు పో అన్నాడు. అన్నయ్య ఒక మాట చెప్పినా ఇచ్చింది కానీ ఆయన కూడా చెప్పలా.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నేను మీ దృష్టికి తెస్తున్న అంశం ఒకటే, నిన్ను గూర్చి నీ బోధను గూర్చి జాగ్రత్త అన్నాడు కదా. యేసు ప్రభువుని అడిగితేనేమో నాకు ఆజ్ఞాపించిందే చెప్పానన్నాడు, నాకు నేర్పించిందే చెప్పానన్నాడు. నేను మాట్లాడేదల్లా ఆయన నేర్పించింది నేను మాట్లాడాను అన్నాడు. సో ఆజ్ఞను పొంది ఉపదేశం నేర్చుకుని చెప్పారు కనుక మనం చెప్పే బోధ మనము పొందుకున్నదై ఉండాలి, మనము నేర్చుకున్నదై ఉండాలి అని ఒక రెండు మాటలు మీ దృష్టికి తెచ్చాను. దేవునికి స్తోత్రం కలుగునగాక. ఇప్పుడు యేసు ప్రభు వారు చెప్పే బోధ ఏమిటంట? తండ్రి బోధ అనండి. ఆమేన్. ఆయన ఏది ఆజ్ఞాపించాడో అదే, ఆయన ఏది నేర్పించాడో అదే చెప్పాడు. మరి యేసు ప్రభు వారు ఆ బోధన ఎవరికి ఇచ్చాడు? మత్తయి సువార్త 28వ అధ్యాయం 20వ వచనం.
నేను మీకు ఏ ఏ సంగతులను ఆజ్ఞాపించితునో వాటినన్నిటినీ గైకొనవలనని వారికి బోధించుడి. ఇదిగో నేను యుగ సమాప్తి వరకు సదా.
చాలు నాన్న.
నేను ఏ ఏ సంగతులు మీకు ఆజ్ఞాపించుతున్నో వాటినే గైకొనమని మీ జనాలకి చెప్పండి పోయి అన్నాడు. ఎవరితో? స్తోత్రం చెప్పరే. ఈ సంవత్సరం నీకు ఎక్కువ డబ్బులు వస్తాయి అన్న మాట చెప్తే ఈ పాటికి ఆమేన్ హల్లెలూయా అని చప్పట్లు కొట్టిపారేద్రా. అంచేత దేవుని మాటను మీరు ఆలోచన చేస్తే ఒక మంచి ఆలోచన మీ దృష్టికి తెస్తా ఉన్నాను. నేను ఏ ఏ సంగతులు మీకు ఆజ్ఞాపించుతున్నా మీరు ఆ జనాలకి మళ్ళీ పోయి వాటిని ఆజ్ఞాపించండి, బోధించండి అన్నాడు.
అంటే యేసు ప్రభువారు తన శిష్యులకు లేదా అపోస్తలులు అను తానే పేరు పెట్టిన తన శిష్యులకు ఏం చెప్పారు? నేను ఏమి ఆజ్ఞాపించానో అయ్యే చెప్పండి పోయి మీరని చెప్పాడు. బాగా వినండి. మరి యేసు ప్రభు ఏం ఆజ్ఞాపించాడు? తండ్రి తనకేం ఆజ్ఞాపించాడో అదే. ఆయన నాకు ఆజ్ఞాపించిన వాటిని మీకు చెప్పాను, నేను మీకు ఆజ్ఞాపించిన వాటిని తీసుకుపోయి మీరు జనాలకి చెప్పండి. నేను ఏ ఏ సంగతులు మీకు ఆజ్ఞాపించుతున్న వాటిని మీరు మరలా తీసుకెళ్ళి చెప్పండి అన్నాడు. ఇది అపోస్తలులకు ఆయన చెప్పాడు. కాబట్టి అపోస్తలుల బోధ అన్న మాట పుట్టింది. అపోస్తలిక 2వ అధ్యాయం 42వ వచనంలో అపోస్తలుల బోధ ఎందును ఎడతెక్కై ఉన్నారు అనే మాట అక్కడ పుట్టింది. మీరు ఇప్పుడు బాగా ఆలోచన చేయాల్సిన మాట ఏమిటంటే, జాగ్రత్తగా వినండి. వీరు అపోస్తలులు అని పేరు ఎవరు పెట్టారు చెప్పండి? అపోస్తలిక చిహ్నములు, ముద్ర, గుర్తులు నిరూపణ అయిన తర్వాత పెట్టాడా? ముందే పెట్టాడా? మాట్లాడండి మంచిగా. అట్లా నసుగుతారు ఎందుకండి బాబు? మీరందరూ ఎక్లాస్ అన్న ప్రసంగికులే కదా. చెప్పండి. అపోస్తలులు అనే పేరు వారు వాడబడ్డ తీరును బట్టి, సాధించిన కార్యాలను బట్టి, జరిగిన అద్భుతాలను బట్టి పెట్టబడిందా, లేకపోతే ముందు ముందే పెట్టబడిందా? ఆయన రాత్రంతా ప్రార్థన చేసి తెల్లవారి కొండ దిగి వచ్చి కొండవారిలో 12 మందిని పిలిచి
వారికి అపోస్తలులు అని పేరు పెట్టెను.
మత్తయి 10:1. వారు పిలువబడిన రోజే వారికి పెట్టిన పేరు. ఎందుకంటే
అది పిలుపు గనుక.
అనండి ఒకసారి గట్టిగా. అది వారి ఎఫెసీ పత్రిక 5:13 ప్రకారం ఏమిటాయి పరిచర్య ధర్మాలు 5 రకాలుగా చెప్పారు. ఒకటి అపోస్తలులు, ప్రవక్తలు, సువార్తికులు, కాపర్లు, బోధకులు లేదా ఉపదేశకులు. ఈ 5 5 పదవులు కాదు, 5 ఘనతలు కాదు,
5 రకాల
పిలుపులు. కొందరిని అపోస్తలులుగా ఉండునట్లు పిలిచాడు, కొందరిని ప్రవక్తలుగా పిలిచాడు, కొందరిని సువార్తికులుగా పిలిచాడు, కొందరిని కాపర్లుగా పిలిచాడు, కొందరిని బోధకులు లేదా ఉపదేశకులుగా పిలిచాడు. నీ పిలుపు ఏది అన్నది నిశ్చయం చేసుకొని సేవ చేసుకోమని పేతురు గారు మరి తన మొదటి పత్రికలో ఖచ్చితంగా హెచ్చరిక చేశాడు. దేవునికి స్తోత్రం చెప్పండి. నీవు అపోస్తలుడిగా పిలువబడ్డావా, కాపరిగా పిలువబడ్డావా, సువార్తికుడిగా పిలువబడ్డావా? నీ పిలుపు ఏర్పాటు తెలుసుకొని మంచిగా నమ్మకంగా చేసుకో బాబు సేవ అని చెప్పాడు. కనుక ఈనాడు ఒక అపప్రథ, అబా అపోస్తులుడా, ఓ సోసి నువ్వు అపోస్తులుడు వేటే ఆహా అనే కిలోల కొద్దీ వెటకారంతో మాట్లాడే అద్భుతమైన ప్రసంగరత్నాలు కలరు. అది ఒక పిలుపు మాత్రమే, పదవి కాదు, హోదా కాదు, పెద్ద ఘనత కాదు.
ఈ లోక సంబంధమైన ఆర్భాటం ఏది ఉండదని జ్ఞాపకం చేస్తున్నాను. చదువు లేని వాళ్ళని, ఎందుకు పనికిరాని వారిని, ఏ యోగ్యత లేని వారిని ఈ పని చేయటకని పిలిచాడు. ఆయన ఇష్టమండి. పిలిచిన పిలుపుకు తగినట్టుగా బతకాలన్నది నెక్స్ట్. అసలు పిలుస్తూ ఆయన ఇష్టం కదా. ఎలాంటి వాడిని ఎలాంటి పనికి ఎందుకు పిలిచావు అని ఆయన అడిగేవాడు ఎవడు సార్ అసలు? నా సొమ్ము నా ఇష్టం రా పంచుకుంటానని చెప్పాడు మత్తయి సువార్త 20లో. నీకు అర్హతకి యోగ్యతకి మించి ఇచ్చానా లేదా, నీకెందుకు ఆ గొడవని అడిగాడు కూడా. అంచేత ఈ అపోస్తులకు ఈ బోధ అప్పగించారు అనే మాటని యూదాపత్రిక 3వ వాక్యంలో మనం చూస్తాం. ఆ వచనం చాలా ఇంపార్టెంట్ కూడా. దయతో రెండు విషయాల కోసం మనం చదవాలి ఆ వచనాన్ని. యూదాపత్రిక 3వ వచనం.
ప్రియులారా, మనకందరికీ కలిగెడు రక్షణను గూర్చి మీకు వ్రాయవలెనని విశేషాసక్తి గలవాడనై ప్రయత్నపడుచుండగా పరిశుద్ధులకు ఒక్కసారి అప్పగింపబడిన బోధ నిమిత్తము మీరు పోరాడవలనని మిమ్మును వేడుకొనుచున్నాను.
ఈ మాట దయతో గమనించండి. పరిశుద్ధులకు అప్పగింపబడిన బోధ అనండి. చెప్పాలి మంచిగా మాట. అది అప్పగింపబడింది ఒక బాధ్యతగా, ఒక ఇంటికి తాళం చేయించినట్లుగా, ఓ కీలకమైనటువంటి బాధ్యతను నమ్మకమైన వ్యక్తుల్ని చూసి నాన్న ఇది మీరు చూసుకోండి అని ఇచ్చినట్టుగా ఆ అపోస్తలులకట ఏమిచ్చారట? ఈ బోధను వాళ్ళకి అప్పగించాడంట. హల్లెలూయా. వాళ్ళని నమ్మి వాళ్ళ మీద ఆశ పెట్టుకుని వాళ్ళకి ఈ బోధన అప్పగించాడు. నాన్న తండ్రి వలన పొందుకున్నాను ఇది, ఆయన నాకు నేర్పించాడయ్యా, నమ్మకంగా మీ చేతిలో పెడుతున్నాను బాబు అని ఒక ఆస్తిని అప్పగించినట్లుగా ఓ బాధ్యతగా అపోస్తుల బోధని అప్పగించాడు అనండి. ఈ అప్పగించాడు అనే మాటతో పాటు ఇంకో ఖరీదైన మాట ఉంది, ఒక్కసారి అప్పగించాడు అనండి. అంటే ఆయా కాలాల్లో ఆయా పరిస్థితులలో పరిచర్య సాగుతూ ఉండగా ఆయన వారికి కొంచెం కొంచెం బయలుపరచలేదు. అంటే అపోస్తుల బోధకు ముందు, అపోస్తుల బోధకు తర్వాత బయలుపరిచిన చేర్చిన విషయాలు ఉండవు. ఇది సీరియస్గా తీసుకోవాలి. This is very important. ఒక్కసారే అప్పగించాడు.
ఆ తర్వాత అపోస్తలుల బోధకు అదనంగా ప్రభు నాకు ఇది బయలుపరిచాడు. అక్కడ చెప్పలేదు కానీ దేవుడు నాకు ఇలా చూపించాడు అని చెప్పేవన్నీ అబద్ధాలు, అబద్ధ బోధలు. ఎందుకంటే వాక్యం చెప్తుంది అది ఒక్కసారి అప్పగించేసి, వన్స్ ఫర్ ఆల్. దఫదఫాలుగా ఆయా సమయాల్లో కాళ్ళల్లో దేవుడు బయలుపరచలేదు. ఆ రోజు 12 మందికి చెప్పడం మర్చిపోయిండ్రే, ఎట్రా ఇంకో 2 పాయింట్లు ఉండిపోయినాయి అని ఎవడికి చెప్పలేదంట ఆయన.
ఒక్కసారి అప్పగించేశాడంట.
ఆమేన్. అందుకు కాబట్టే పౌలు గారు నేర్పరిన శిల్పకారుని వలె పునాదుని వేశాను, వేయబడిన తప్ప వేరొక పునాది ఎవడు వేయకూడదని అంత స్ట్రాంగ్గా చెప్తా కారణం ఏంటి? ఈ పునాది మీద కట్టుకో, నీ టాలెంట్ ఉపయోగించుకో, కష్టపడు, నిపుణంగా అందంగా మంచిగా కట్టుకో, 10 అంతస్తులు కట్టుకో, ఎవరొద్దన్నారు కానీ ఇదే పునాది అని అంత ఘంటాపథంగా పౌలు గారు చెప్పడానికి కారణం that's once for all entrusted teaching.
ఒక్కసారి అప్పగించబడ్డ బోధ. దేవునికి స్తోత్రం చెప్పండి.